భోగి మరుసటి రోజు సంక్రాంతి.
సంక్రాంతి.
ఈ సంక్రాంతికి ఒక ప్రత్యేకత ఉంది. అంటే జ్యోతిష్ శాస్త్రంలో సంక్రాంతిని బట్టి ఫలితాల నిర్ణయం కూడా చేస్తారు.
ఓకే.
మకర సంక్రాంతి నాడు ఆ సంక్రమణ సమయాన్ని బట్టి జ్యోతిష్ శాస్త్రంలో సంక్రాంతి పురుషుడి యొక్క ప్రవేశం జరుగుతుంది.
హ్మ్.
దీనికి మనకు శాస్త్రంలో ఉంది. ఈ సంవత్సరం ఈ పదిహేనవ తేదీ మకర సంక్రాంతి కదా. ఈసారి సంక్రాంతి పురుషుడికి ఘోరుడు అని పేరు. ఘోరహ వాడికి ఒక పేరుంటుంది.
హ్మ్. హ్మ్.
అష్టకర్ణ విశాలాక్ష లంభభ్రు దీర్ఘనాసిక అష్టబాహు చతుర్వక్త్ర సంక్రాంతే పురుషాకృతి. ఈ సంక్రాంతి పురుషుడు అగరు నీటి చేత స్నానం చేసి ఎర్రని వస్త్రాలను ధరించి పద్మగంధాన్ని పూసుకొని చేతిలో యవ అక్షతలను కూడా ధారణం చేసి చక్కటి పుష్యరాగాది ఆభరణములతో కూడినటువంటి వాడై ఇత్తడి పాత్రలో చిత్రాన్నాన్ని భుజిస్తూ మారేడు పండును సేవించి కుంతమును ఆయుధంగా చేపట్టి గాడిద అనేటువంటి వాహనాన్ని ఎక్కి నెమిలిపించమనేటువంటి గొడుగు ఆచ్ఛాదనతో సర్పాన్ని ధరించి ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తూ అధోముఖంగా కూర్చొని ఉన్నాడు సంక్రాంతి పురుషుడు అని సంక్రాంతి పురుష వర్ణన ఈ సంవత్సరం చెప్తోంది.
హ్మ్. ఓకే.
ఈ వర్ణనను బట్టి ఆ సంక్రాంతి పురుషుడు ధరించిన వస్త్రము, ఆయుధము, వాహనాన్ని బట్టి ఈ సంవత్సరం జరిగేటువంటి ఫలితాలను విశ్లేషణ చేస్తారు.
ఓకే. హ్మ్.
ఇది ఒక ఆచారం, ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉంది.
హ్మ్.
అందుకే ఇక్కడ ఈ రకమైనటువంటి సంక్రాంతి పురుషుడి వల్ల ఏమైపోయింది అంటే ఈ సంవత్సరం చెప్తున్నటువంటి సంక్రాంతి ఫలితం ఏంటంటే ఈ సంక్రాంతి పురుషుడి యొక్క స్థితి వల్ల వర్షములు అనేటువంటివి ఒక మోస్తరుగా పడతాయి.
హ్మ్.
నిజానికి వర్షములు అనేటువంటివి మనకు పర్వాలేదు, సరిపోయింది. అలాగే ప్రతి ఒక్క వ్యక్తిలో మానసిక అశాంతి ఉంటుంది,
ఓకే.
తృప్తి ఉండదు.
హ్మ్.
అంటే సంపాదించేవాడికి తృప్తి ఉండదు, డబ్బు లేని వాడికి తృప్తి ఉండదు.
హ్మ్.
నాకు డబ్బు ఉంది కదా అని వీడికి తృప్తి ఎక్కువ, డబ్బు లేదు కదా అని వీడికి తృప్తి తక్కువ. ఏ అందరికీ అంతే, సంపాదించిన వాడికి తృప్తి ఉండదు, సంపాదన లేని వాడికి తృప్తి ఉండదు, ఇంట్లో పనిచేసేటువంటి గృహిణికి తృప్తి ఉండదు, బయట ఉద్యోగం చేసే ఆవిడకు తృప్తి ఉండదు.
అందరికీ అంతే. హ్మ్.
అంటే ఒక రకమైన అసంతృప్తితో జీవితాలు సాగుతాయి. అదే కదమ్మా ఇప్పుడు సాగుతోంది.
అవును.
ఎవరిని చూసి నువ్వు బాగున్నావా, ఏం బాగుంటావు అంటారు.
ఏదో ఉన్నావు.
అసంతృప్తి అంటే ఈ సంక్రాంతి పురుషుడి యొక్క ప్రభావం వల్ల అసంతృప్తి, మనోవ్యాకులత అనేటువంటిది ప్రజల్లో బాగా పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
అలాగే ఈశాన్య ప్రాంతంలో, అంటే భారతదేశానికి ఈశాన్యం ఎక్కడవుతుంది? అస్సాం, ఈస్ట్ అస్సాం కదా, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, ఇటువంటి ప్రాంతాలలో కొంత విపరీతమైనటువంటి ఉద్రిక్తతలు జరుగుతాయి అని సంక్రాంతి పురుషుడి యొక్క వర్ణన.
హ్మ్. ఈస్ట్. హ్మ్.
నిజానికి మన మిజోరంలో జరిగినటువంటి సంఘటనలు అంటే ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాం కానీ సంవత్సరం ముందే, అంటే నేను పంచాంగ పఠనం చేసే రోజునే చెప్తాను.
అవును. హ్మ్.
అంటే ప్రతి సంక్రా ప్రతి పంచాంగ పఠనం రోజున సంక్రాంతి పురుషుణ్ణి బట్టి కూడా కొన్ని ఫలితాలు నిర్ధారణ చేయవచ్చు అని జ్యోతిష్ శాస్త్రంలో చెప్తున్నారు.
అదే. ఆ!
కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు సంక్రాంతి పురుషుడిని బట్టి కూడా ఆ సంవత్సర ఫలితాంశమును విశ్లేషణ చేసేటువంటి ఒక పద్ధతి మనకు జ్యోతిష్ శాస్త్రము అందించింది.
అదే.
అందువల్లనే మీరు పంచాంగంలో మీరు ఎప్పుడు చూడరు. పంచాంగం ఓపెన్ చేయగానే ఏం చేస్తారు అందరూ కూడా?
చూసినా అంతగా
ఆహా, ఏం చేస్తారు? మీనరాశ, మిథున రాశ, మేషరాశ, వృషభ రాశ, ఆ పేజీ తీస్తారు, పక్కన పడేస్తారు,
<chuckles> ఆ పేజీలో వ్యయం ఎంతుంది?
అంతే అంతే.
ఆదాయం ఎంతుంది?
ఇంకా సంక్రాంతి ఎప్పుడు వస్తుంది, సంక్రాంతి నాడు ఏం చెయ్యాలి, సంక్రాంతి పురుషుడు ఎవరు, ఎవరైనా పట్టించుకుంటారా? కానీ సంక్రాంతి పురుషుడికి ఇన్ని ఫలితాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఇక్కడ ఆరోగ్యము బాగుంటుంది, చిన్న చిన్న వాయు సంబంధమైనటువంటి రోగాలు పెరుగుతాయి.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈసారి సంక్రాంతి పుష్యశుద్ధ పంచమి వచ్చింది.
ఓకే.
శుక్లపక్షే యదా పౌషే మకరస్తే దివాకరే హాహాకారం జగత్సర్వం దుర్భిక్షం క్షామదాంబరం. పుష్యమాసంలో శుక్లపక్షంలో మకర సంక్రాంతి రావటం వల్ల కొంత దుర్భిక్షము, రాష్ట్రాల యందు అప్పులు పెరుగుతాయి,
ఓకే.
దేశంలో అప్పు పెరుగుతుంది.
హ్మ్.
పెరిగిందా లేదా?
పెరిగింది.
తెలంగాణలో అప్పు పెరిగిందా? ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాల్సిన పనే లేదు.
<chuckles>
కాబట్టి ఎక్కడ చూసినా ఏదో మిగులు బడ్జెట్, తగులు బడ్జెట్ అంటే మొత్తం లోటు బడ్జెట్టే.
అవును.
ఇది చెప్పింది సంక్రాంతి పురుషుడి యొక్క.
హ్మ్.
కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో కాబట్టి తిథి ఫలం అందరికి కొంత వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది, గాలి సంబంధమైనటువంటివి, క్షామం వచ్చేటువంటిది, నక్షత్ర ఫలితం కరువు, లగ్న ఫలితం అందరూ కటువుగా మాట్లాడుతారు, కాలఫలం చాలా పక్షులు నాశనం అవుతాయి అని ఈ సంక్రాంతి పురుషుడి యొక్క వర్ణనను బట్టి కొన్ని ఫలితాలు మన పెద్దలు కూడా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందుకే ఏం చెయ్యాలి సంక్రాంతి రోజున అంటే, సంక్రాంతి పురుషోత్పత్తి కాలే దానం స్వశక్తితః.
ఆ!
శాస్త్రం చెప్పింది. ఇక్కడ ఫలం కాంస్యాది ధాన్యాని దీయతే దోషనాశనం, ఫలాని మూలాన్యజినం సువర్ణం గ్రామాంశుకాద్యం సతిలేక్షు గావః ధాన్యం ఖరాంశోర్ మకర ప్రవేశ ఏతాని దానాని విశేషితాని అని శాస్త్రవచనం. ఇక్కడ అంటే సంక్రాంతి అప్పుడు ఏమి ఇవ్వాలి దానము అంటే పాత్ర దానం చెయ్యాలి, నువ్వులను దానం చెయ్యాలి, వస్త్రదానం చెయ్యాలి, లేనటువంటి వాళ్లకు పేదవారికి అన్నం పెట్టాలి, అలాగే శాకాలు దానం చెయ్యాలి, పాకాలు దానం చెయ్యాలి, వీలైతే బంగారం దానం చెయ్యాలి. ఇలా చాలా దానాలు చెప్పారు. కాబట్టి మన పండుగలో దానం చెయ్యమని చెప్పారు, స్నానం చెయ్యమని చెప్పారు, ఉపాసన చెయ్యమని చెప్పారు.
హ్మ్.
అలాగే సంక్రాంతి రోజున ఇంకొకటి ప్రధానమైనటువంటి ఆచారం ఏమిటి అంటే ఇట ఆడపిల్లలంతా ఏం చేస్తారమ్మా? ఏ ముగ్గులు వేస్తారు?
ఆ! రథం ముగ్గులు వేస్తారు. నెలవంక ముగ్గులు వేస్తూ ఉంటారు.
రథం ముగ్గు వేస్తారు కదా, నువ్వు వేసావా ఎప్పుడైనా?
ఆ! ఆ! నేను వేసాను గురూజీ.
సంతోషం, నీకు ముగ్గు వేయొచ్చు అయితే.
నాకు వచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.